Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడిపోయాయి. మీరు తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు తీపి కబురు అయితే చెప్పింది. రెండో విడతకు సంబంధించి 60.21 కోట్ల ప్రోత్సాహాలను అయితే విడుదల చేయగా 3,122 మంది ఎస్సీ, 495 మంది ఎస్టీ పారిశ్రామికవేత్తలు లబ్ధి అయితే పొందబోతున్నారు. అయితే మనకు ఈ ఏడాది ఇప్పటి వరకు మనకు ప్రభుత్వ ప్రోత్సాహకాల క్రింద ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సంబంధించి మనకు 269 కోట్ల రూపాయలు చెల్లించింది. అయితే మనకు గత ఏడాది మనం చూసుకున్నట్టయితే అక్టోబర్లో 1159 మందికి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు 299 కోట్ల 209.69 కోట్ల రూపాయలు అయితే ప్రోత్సాహకాలు అయితే అందించింది. ఇక 6,675 మంది ఎస్సీలకు కూడా అయితే అందించారు. ఇక మనకు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు అసోసియేషన్ మనకు గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏపీఐఐసి కార్యాలయం ముందుగా అయితే మనకు ఆందోళన కూడా అయితే చేపట్టారు. సో వీరందరికీ సంబంధించి పోలీసులు అరెస్ట్ చేశారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ వద్దకు అయితే తరలించారు. అయితే తాము బ్యాంకుల్లో రుణాలు తీసుకొని చాలామంది ఉపాధి అయితే కల్పించామని, ఇప్పుడు తమ జీవితం దారుణంగా మారిపోయిందని చెప్పేసి ఇక్కడైతే వాపోయారు. సో రాయితీలు విడుదల చేసే వరకు ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడైతే చెప్పారు. ఇదిలా ఉంటే కనుక వారందరికీ సాయంత్రానికి పోలీసులు విడుదల చేశారు. అయితే తాజా ప్రభుత్వం వారికి ఇవ్వాల్సి అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. సో ఈ డబ్బులు అనేవి ఆల్మోస్ట్ ఏవైతే ఉన్నాయో వీరికి విడుదల చేసేసారు. మీరు ఒకవేళ ఈ కేటగిరీ కింద ఉంటే కనుక తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు డబ్బులు పడి ఉంటే కనుక మీరు విత్డ్రా చేసుకొని వాడుకోవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.